Hi friends, welcome to our channel my way thinks. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మన బాలవ్వ ఒక టైంలో, అంటే వాళ్ళ టైంలో ఒక 12, 13 ఏదో ఒక 18 సంవత్సరాల టైంలో వాళ్ళు ఇక్కడ మన ఇల్లంతకుంట రాములవారి జాతరకు వీళ్ళు ఎట్లయితే పోయిర్రో, అంటే వీళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు, వాళ్ళ పైస ఏంది, వాళ్ళ అప్పుడు వాళ్ళ కరెన్సీ ఏంది, వాళ్ళ పొజిషన్ ఏంది, వాళ్ళ సిచ్యువేషన్ ఏంది అనేది ఇప్పుడు బాల ద్వారా మనం అడిగి తెలుసుకుందాం. ఇది ఈరోజు మన వ్లాగు. బాలవ్వ చెప్పు బాలవ్వ, నువ్వు మీ టైంలో నువ్వు ఎడ్ల బండ్ల పోయినావా లేకపోతే అప్పుడు ఆ టైంలో నడుచుకుంటా పోయిర్రా?
కొంచెం ఎడ్ల బండి మా వాళ్ళది ఉంటే పోయినాం. పోయి చీకబడి పోయి తెల్లారి వచ్చినాం.
అంటే ఎడ్ల బండ్ల పోయేది మీరు అప్పుడు? అయితే ఇప్పుడు ఆ టైంలో మనకు గడ్డి దొరికేదా మరి ఎడ్లకు?
ఎడ్ల గడ్డి వేసుకపోయేది.
వేసుకపోయేది కదా.
వేసుకపోయి ఆడ దిగి కథం ఇక తీర్థం అంతా చూసేది.
ఓకే.
చూసి
ఇప్పుడు అక్కడ అప్పుడు ఇప్పుడు కారబండ్లు, స్వీట్లు, బాదుషా లడ్లు అవన్నీ ఉన్నాయి. అప్పుడు ఆ టైంలో మీ టైంలో ఉన్నాయా అవి?
ఉన్నాయి ఉన్నాయి, అబ్బో ఉన్నాయి, మస్తు మస్తు బండ్లు.
ఉన్నాయా? అప్పుడు ఎక్కువగా అవి ఏంటిది ఏమంటారు, చక్కెర అవి అదే చిలుకలు.
ఏంటిరా? చిలకలరా? చిలకల.
చిలుకలు
చిలుకల బండ్లు కట్టిండు.
చిలుకలు తెచ్చుకునేదా?
తెచ్చుకునేది.
నువ్వు ఎక్కువ ఏం కొనుక్కునేది బాల వల్ల?
మేము ఇంత కాడ కొనుక్కునేది, చిలుకలు కొనుక్కునేది.
నీకు ఎంత పట్టకపోతే నీకు ఆ డబ్బులు సరిపోయేది అక్కడ? ఎంత పట్టకపోయేది నువ్వు?
నువ్వు ఎంత కొంటావు?
మేము ఎంత 500 వంచపోయేది.
5 రూపాయలేనా?
500 కొంచపోతే మళ్ళా 100 రూపాయలు ఇంటికి వచ్చినాయి.
500.
400 చిల్లర అదొకటి అదొకటి కొనుక్కొని వచ్చినాం.
బాల అప్పుడు 500 రూపాయలు కాదు, నేను ఎప్పుడు చెప్తాను తెలుసా, నీ పెళ్లి కాక ముందు నుంచి, అంటే నీకు 18 సంవత్సరాలు ఉన్నప్పుడు, నీకు
నీకు 18 సంవత్సరాలు
అప్పుడా
18, 15, 16 సంవత్సరాలు పెళ్లి కాక ముందు అప్పుడు,
నువ్వు
అప్పుడా
అప్పుడు నువ్వు 500 అంటే నేను
ఒక 50 ఏళ్ళ కింద.
అబ్బో గవన్నీ ఆదుకుంటానయ్యా.
పరిచయం అవుతాను. అప్పుడు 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 ఎడ్ల బండ్ల పోయినావా, జాతరలో పోయినావా అసలు?
అంటే నీకు ఆదుకుందా చెప్పరాదు.
పోయినాం.
అప్పుడు వేర్రా నువ్వు మీ దోస్తులు కలిసిపోయేదా? మరి ఎట్లా అప్పుడు ఎంత పట్టుకపోయేది నువ్వు?
నడిచిపోడా ఎట్లా వేరు?
అప్పుడు 200, అప్పుడు 200, 300.
అప్పుడు 200ఉన్నాయా నీకు? 15, 14 సంవత్సరాలు ఉన్నప్పుడు 200 ఉన్నాయా? ఉన్నాయా?
అప్పుడు ఆ పైసలు జరిగినాయా? చిన్న చిన్నవి చిన్న చిన్నవి.
అవి 100 పైసలు బాలవా, 100 పైసలు బాలవా, అవి 25 పైసలు, రూపాయి, ఆటనా, అవి కావచ్చు నాకు తెలిసి.
100 పైసలు అంటే ఒక రూపాయి కదా
200 కాదనుకుంటా. చిన్నప్పుడు పోయేదా మరి రాముల?
చిన్నప్పుడు అంటే పెళ్లి అయినాక పెళ్లి
అంటే నీకు ఎన్ని సంవత్సరాలలో పెళ్ళి అయింది?
నీకు.
ఏమో ఎన్ని సంవత్సరాలు
ఇక నీకు అప్పుడు అంత తెలియదు, ఇక అంత తెలియదు.
ఇక అప్పుడు వీళ్ళకి సంవత్సరాలు గుర్తులేదు ఇక. అప్పుడు డేట్ ఎవరు వేసిర్రు?
సరే బాల, నువ్వు నీకు పెళ్ళి అయినప్పుడు నువ్వు ఎన్ని రూపాయలు చూసినావు?
ఎవరేసిండ్రు అప్పుడు గెట్లుకి?
ఎన్ని రూపాయలు చూసినావు నీ పెళ్ళి అయినప్పుడు?
అంటే 50 రూపాయలు, 20 రూపాయలు, 10 రూపాయలు.
10 రూపాయలు, 50 రూపాయలు, ఆఖరకు 150 రూపాయలు.
ఆ, అట్లా.
ఇక ఇవే చూసుకొని ఇవే తిప్పుకుంటా తిప్పుకుంటా అట్నే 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 ఇక ఊర పెట్టుకునేవి. ఊర పెట్టుకుంటే ఒక కట్టం వస్తే ఆ కట్టానికి కథం అయ్యేది.
ఖతం అయ్యేది. అయినా అప్పుడు మీకు ఈ ఆరోగ్య సమస్యలు ఏమి ఉండకపోయేది, మీకు హాస్పిటల్ తెలియదు.
లేవు మాకెక్కడి తెలియదు. మాకే వరకు ఓ పోయేది తవటాల పోయేది.
మరి జాతరకి ఎంత కొంట పోయేది బాల పోయినప్పుడు? ఒక 5 రూపాయలు సరిపోతాయా?
పోయినప్పుడు 5 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు. ఆఖరకు ఆ బిస్కెట్లు అదొకటి అదొకటి కొనుక్కొని సపరేట్గా వచ్చేది.
ఆహా.
ఇవన్నీ ఆలోచనలు ఉంటున్నాయా ఇప్పుడు?
ఇప్పుడు అప్పుడు లవ్ మ్యారేజ్లు ఉన్నాయా బాలా మీ అప్పుడు లవ్ మ్యారేజ్లు?
ఓ
లవ్ మ్యారేజ్ అంటే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు.
ప్రేమించి పెళ్లి చేసుకున్నా బాలా అప్పుడు?
అప్పుడు చేసుకునేటోళ్ళు చేసుకున్నారు.
అప్పుడు కూడా?
అప్పుడు కూడా ఉన్నాయా?
పొరగాళ్ళు
మరి మీ దోస్తులలో ఎవరైనా చేసుకున్నారా?
<laughs> మీ దోస్తులు ఎంతమంది బాలా అప్పుడు?
మీ దోస్తులలో ఎవరైనా చేసుకున్నారా బాల?
చేసుకున్న వాళ్ళు చచ్చారు.
బాలా ఇప్పుడు మరి ఆ టైంలో మొత్తం ఖాళీ నడకనే నడుచుకుంటూ పోయేటోళ్ళు నడుచుకుంటూ పోయేది కదా.
నడుచుకుంటే కొంతమంది నడుసుడు, బండ్లు ఉన్న వాళ్ళు బండ్ల మీద పోవుడు. ఇక
బండ్లు అంటే ఏం బండ్లు? ఎడ్ల బండ్లేనా?
ఎడ్ల బండ్లే కదా.
ఎడ్లు బండ్లు.
అదే. గదే గదే. ఇప్పుడు మీరు ఇక మొత్తానికైతే అప్పుడు థమ్స్అప్లు తాగేదా బాలా మీరు?
తాగేది.
థమ్స్అప్లు మీరే అసలు మంచి తిండి తిని మంచి ఎంజాయ్ చేసారు బాలా.
థమ్స్అప్లు.
మేము మంచిగా తిన్నాము, మంచిగా కందగడ్డలు, ఓ కంకులు, ఏ దవాఖానలు ఇప్పటికి సుతా నాకు ఒక డాక్టర్ రాజు ఎప్పుడన్నా జ్వరం వస్తేనే సూది కానీ ఇప్పటికి సుతా నేను జమ్మికుంటా పోయి సూది వేయించుకోను.
మీకు ఏ దవాఖాన తెలియదు, ఏది తెలియదు.
బాల మంచి
అబ్బా
నలుగురు కొడుకుల కన్నా కానీ వరకు నేను జమ్మికుంటా పోలే.
ఫుడ్ తింటాది.
అది మీ అంతే మీ
ఎరికేనా? నాది గట్టి శరీరం. ఎరికేనా? పద్దొన్న గడక తిన్నా, కంకులు తిన్నా, కందగడ్డలు తిన్నా. బాలంతా ఇప్పుడు మా రాజుడు పుట్టినాక అన్నం పెట్టరు, బాలంతకు అన్నం రోగం వస్తుందని అంటే మా అవ్వ నీళ్ళ కాడికి పోతే రెండు గడ్డలు తెచ్చుకొని తలాపున పెట్టుకొని మా అవ్వ అటు పోయినాక తినేది, చెమ్మె నీళ్లు తాగేది, అప్పుడు కడుపు నిండేది.
ఏ ఏంటి కందగడ్డలా?
ఇప్పుడు గిట్ల కానీ బిడ్డ అప్పుడు మా దండికారు సచ్చిన అన్నానికి.
మేమైతే అట్టి బాయిలర్ కోళ్ళమే అయితే, అట్టి బాయిలరే
ఇక పండుగ అయితే
ఆ,
అయితే. మీరు కూడా ఫ్రెండ్స్ అందరు బాయిలరే మనం.
పెసర్లు పెసర్లు కొట్టుకొని రేపు పండుగ అనంగా ఇవాళ తీసుకుని తెల్లారి వరకు అవి అమ్ముకొని బియ్యం తెచ్చుకొని తినేది.
ఆహా. అప్పుడు బియ్య
ఏమి లేదు అప్పుడు కరువు.
కరువు.
బియ్యం లేవా?
అప్పుడు బియ్యం ఎక్కడ బిడ్డ?
మరి దేంతో తినేది?
గడక,
గడికేనా? ఉమ్.
పద్దొన్న గడక, మొక్కజొన్న గడక దంచి పోసుకునేది. రవాణా పల్లెన తెగలు చేస్తే ఆ రాత్రి ఆరు గుంచాల గంప ఎత్తుకొని అక్కడ జమికో రావణపల్లిని ఎత్తుకొని ధర్మవరం కాడ దించిన నేను.
గంపనా?
ఆ గంపను, కంకి గంప.
6 గుంజాలంటే ఎంత?
6 గుంజాలంటే ఆ గంప ఎన్ని కిలోలు ఉంటది?
పెద్దగా ఇట్ట.
ఇక బల తెలియదు అంత కిలోలు అంటే ఇక.
ఓ 25 కిలో, 25 కిలోల దాకా ఉంటది కావచ్చు.
ఇప్పుడు అప్పుడు రథం గుంజేది ఉండే కదా బల, మస్తు మంది ఉండేది అప్పుడు, మంది బాగుండేదా?
బాగుంది.
ఇప్పుడు ఎంత మంది ఉన్నారు, అప్పుడు అంత మంది ఉండేదా?
అప్పుడు ఇప్పుడు నువ్వు చూసినప్పుడు అప్పుడు బాగా మంది ఉన్నారా, ఇప్పుడే ఉంటారా?
అప్పుడు చూస్తున్నారు అప్పుడు కొద్దిగానే ఎంతకంటే
నేను అడిగింది బాగా అడుగుతాను కదా.
ఆ?
కోమలి ఖర్చు, కోమలి ఖర్చు ఎంతకంటే, కానీ ఇప్పుడు బాగా కదా.
ఉమ్.
అదే ఎక్కువ పిల్ల పిల్ల పెరుగుతలేదా బిడ్డ?
ఏ పెరుగుతారు, పెరుగుతారు కానీ ఇప్పుడు అప్పుడు వచ్చినంత ఇప్పుడు అత్తలేరు కదా ఎక్కువ.
అంతే అంతే, పిల్ల పిల్ల పెరుగుతారు.
దేవుడు అయినా కూడా ఎక్కువ అత్తలేరు కదా జాతరకైనా, అందుకే అప్పటిది ఎట్లున్నదని అడుగుతాను.
ఎందుకురా ఇప్పుడు కూడా వస్తారు కదా బాగానే, ఇప్పుడే ఎక్కువ వస్తారు రా.
వస్తారు.
అప్పటి జనాభా అప్పటిదే, ఇప్పటి జనాభా ఇప్పటిదే.
ఏ లేదురా, అప్పటిది వేరే ఉంటదా?
అప్పుడు అప్పుడు వేరే లెక్క ఉంటుంది బిడ్డ.
అప్పుడే తక్కువ ఇప్పుడు
ఏ లేదురా అప్పుడే.
వాళ్ళ టైంలో బాగా తక్కువనే ఉండే. మనం చిన్నగా ఉన్నప్పుడు అయితే పబ్లిక్ బాగా వచ్చేది.
ఇంకెక్కువ.
ఇప్పుడు ఏమన్నా మనం ఇప్పుడు మనం చిన్నప్పుడు చూసినప్పుడే ఇంకా ఎక్కువ అనిపించింది. ఇప్పుడు రేపు పోయినాం అనుకో అంతగానో మంచినట్టు అనిపిస్తారా?
ఇక కొన్ని మతాల మార్పిడి వల్ల అటు ఇటు అట్లా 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 వెళ్ళిపోతారు.
అందుకోసమే అడుగుతాను బాలా, అప్పుడు ఎట్లున్నది అంటే.
కొంతమంది నాస్తికులు తయారవుతారు, కొంతమంది క్రిస్టియన్ అట్లా చేంజ్ అవుతారు అన్నట్టు కొంతమంది.
అరే ఉన్నది కాకపోతే గన్ని
సో బాగా
ఆ టైంలో ట్రాక్టర్లు ఇవన్నీ ఉన్నాయా బాలవ?
అది మన
ట్రాక్టర్లు అటు ఉన్నాయి ఆ టైంలో.
ఓ ఇప్పుడు ట్రాక్టర్ ఉన్నాయి కానీ అప్పుడు ఎక్కడ
అప్పుడు ఎక్కడి
మీ జాతరకి ఎట్లా పోయేది?
నడిచిపోయేది.
ఇంకా.
నడిచేపోయేది
కుమ్మరికుంట పడి ఈనంగా పడి పోయేది.
బాగా. అప్పుడు చెప్పుల ధర ఎంత?
ఏ, ఎంత
చెప్పులు
చెప్పులు 5 రూపాయలు, 4 రూపాయలు, 3 రూపాయలు అప్పుడు.
ఓ 5 రూపాయలు పెడితే వచ్చేదా అప్పుడు?
గిసొంటి చెప్పులా ఇచ్చి తోలు తోలు
తోలు
తోలు
చెప్పులు.
తోలు చెప్పులా?
చెప్పులా? తోలు చెప్పు ఎట్లుంటాయిరా?
తోలు చెప్పులు లేవా ఇప్పుడు?
తాతలు అయితే చూసినా బ్లాక్ కలర్ ఉంటాయి తోలి.
అవి తోలియేనా? ఓరిని, అవి బాగా రోజులు వస్తాయి కాదురా, అవే 2-3 సంవత్సరాలు వస్తాయి.
బాగా దీనికి రెండు కుట్టియాలి అలా మంచిగా ఉంటుంది.
అరే అవి బాసు క్వాలిటీ ఉంటాయి. అప్పుడు గీ రంగు రత్నాలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి, ఎక్కినాం పోరగాళ్ళం అందరం సంబరం పడుకుంటా.
ఏ ఓహో, తిరిగిర్రా పైకి?
ఏ
ఆ?
చుట్టూ తిరుక్కుంటా.
ఇట్లా ఇట్లా తిరిగిరా బాలా?
అబ్బా ఇక ఏదో ఒకటి ఎక్కినాము.
నువ్వు వాళ్ళు ఏది ఎక్కినావు బాగా?
ఆయన
గిట్లా పైకి గుండ్రంగా తిరిగేదేనా? నువ్వు ఎక్కింది గిట్ల గిట్ల కజిబిజ అయితే ఎక్కినావా?
నాలుగు చుట్లు తిరిగి నాలుగు చుట్లు వాడు దింపేది కథం. ఇక ఆపేది, దిగినాము, మంచిగా చూసినాము, వచ్చినాము.
సినిమా లేదా బాలా టైంలో?
అబ్బో నాకు సీను అన్నది తెలియదు.
ఆ? సినిమాలో పోలేదా?
ఓకే.
అయితే జాతర అయితే ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటది బాలా మరి?
ఎన్ని రోజులు ఉంటుంది? ఏం తక్కువ నెల ఉంటుంది ఇప్పుడు.
ఉమ్.
ఆ.
ఈ మన మీరు
కూటాయ కాటాయ అందరు.
ఈ
బండ్లు ఎన్ని రోజులకు ఉంటది?
బండే రోజులు.
బండ్లు ఏడు రోజులా? తలంబ్రాలు?
తలంబ్రాలు ఇక ఎల్లుండో మొన్న 3 రోజులు.
3 రోజులు. కానీ తలంబ్రాలది మస్తు చేసిర్రు ఇప్పుడైతే. మీ అప్పుడు ఎట్లుండలే కానీ ఇప్పుడైతే మంచిగా చేస్తారు.
ఇప్పుడు బండ్లు అయిపోయినాక రథం గుంజుడు అయిపోయిన తర్వాత అనుకొని తినుడు ఉంటది చూసినావా బాల, కోడిని కోసుడు, అది ఎన్ని రోజుల తర్వాత ఉంటది?
అది ఇంకా ఏమన్నా 5-6 రోజులు.
5 రోజుల తర్వాత
5-6 రోజులు ఉంటుంది. 10 రోజులలో పోతారు, 4 రోజులలో పోతారు, దాన్ని లెక్క కాదు.
ఆ, నువ్వు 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 ఎన్ని నువ్వు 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 ఎన్ని రోజులలో పోయేది మరి?
అంతే వాస్తవం అది కూడా. మా ఇష్టం ఎప్పుడైనా పోవచ్చు.
ఏ పోతే పోయేది, లేకుంటే వాళ్ళు తీసుకుపోతే పోయేది, లేకుంటే ఉండేది.
అయ్యో పోపోయేదా బాలవా? ఎందుకు పోపోయేదా?
ఎండ ఎండ ఎప్పుడు మస్తు ఎండలు కాదు.
అంటే అప్పుడు గింత ఎండలయా?
నేనైతే అవును.
ఇంతకెక్కువ.
మన రథం ఉన్న చూసిన బాల, అది నేను ఒక్కనే ఎగ్గేది ఇక్కడ తెలుసా? నువ్వు చూడలే బాల?
ఎక్కర్రా
ఈ రాముల రథం రా,
ఇది ఆడ మన జాతర ఒక్కనే ఎక్కినావారా?
ఇట్లా పట్టుకొని ఒక్కనే ఎగ్గేది.
అప్పుడు మేము లేము కదా ఆయన, నువ్వు ఎక్కినప్పుడు మేము ఉండకపోయేది.
ఎందుకు ఎటు లేరా రా?
మేము అసలు పుట్టనే పుట్టాలి నువ్వు అప్పుడు ఎక్కినప్పుడు. నువ్వు ఎప్పుడు ఎక్కినావు మరి మాకు?
మళ్ళా ఆ రథం పోతుంది కదా బాల, ఆ రథం కింద చేతులు పెట్టేది నేను
చిన్నప్పుడు.
చిన్నప్పుడు కాదు బాల, మొన్న మొన్ననే పెట్టినా.
రథం కింద చేతులు పెట్టేది వాడు.
చేతులు పెట్టేది రథం కింద.
చేతులు పెడితే అవి మొత్తం
మెయిన్ రోడ్డు మీద రథం ఇట్లా ఎగ్గేది, దాని కింద నేను చేతులు పెట్టేది.
ఆ చేతులు పెడితే అవి కమిలిపోయేది.
ఆ రథం గీరలు ఉంటాయి చూసినావా, అవి సొట్టు పోయేది. అప్పుడు అంత ఏదో శక్తి ఉండే బాల నా దగ్గర. ఇప్పుడంతా వీక్ అయిపోయినా,
అంత లీజ్ అయిపోయి అంత బౌరంజి అయిపోయి ఇక.
ఇగో ఈసారి రథం అప్పుడు నువ్వు చూడరా, ఎక్కేటప్పుడు ఒక సగం అటు తాడు కొంతమంది ఎక్కుతారు, ఒక సగం వీడు ఎక్కుతాడు చూడు నువ్వు.
చక్కెర పడిపోయినా.
ఆ రోజు నువ్వు రథం రోజు రారాదు బాలవా, నువ్వే చూస్తావు సగం వీడే ఎక్కుతాడు.
ఏమో అచ్చే.
నేను ఒక్క నీకుతరా
ఇప్పుడు అప్పుడు కాదు కారా, ఇప్పుడు అయిపోలే వయసు ఇది, సగం ఎక్కుతలేవు అప్పుడు.
వయసు అయిపోయిందా?
ఆ,
Okay okay.
బాలవా
సో ఫ్రెండ్స్, అదే మన బాలవ్వ చిన్నప్పటి నుంచి వెళ్ళి ఆమె మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి వెళ్ళి బాలవ్వ ఏ విధంగా అయితే మన రాములవారి జాతర పోయి వాళ్ళు ఎట్లా బతికిరి, ఎట్లా అయింది అనేది మొత్తానికైతే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేసిర్రు. బాలవ్వ తోటి మీరు ఎంటర్టైనర్ అయ్యారు కావచ్చు అని మేము అనుకుంటున్నాం. సో మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియో కోసం మళ్ళీ కలుద్దాం. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
Thank you all of you, bye.
Bye bye చెప్పు బాలవా.
బాయ్.
సబ్స్క్రైబ్ చేస్తావాను
Subscribe చేసుకోండి బాలవ్వ, సబ్స్క్రైబ్ చేసుకో,
సబ్స్క్రైబ్ అను,
సబ్
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకో. ఒకటి అన్బరా చేసుకోను,
మమ్మల్ని ఫాలో గారి.
చేసుకో సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్. అదే.
అది.
అది.
ఆహా.